హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Welcome to our channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్ రాగి దోశ అన్నమాట. సో రాగి వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నవి అనేది నేను ఆల్రెడీ ఒక బిఫోర్ వీడియోలో చేసి చూపించాను. రాగి పిండితోటి ఏమేమి చేయొచ్చు, రాగి పిండి వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేది మొత్తం అంతా చూపించాను. ఎవరైతే చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఇప్పుడు ఇన్స్టెంట్ రాగి దోశ అయితే కనుక మనం ప్రిపేర్ చేసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీనిలోకి ఒక కప్పు రాగి పిండి అనేది వేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ. అలానే ఒక హాఫ్ కప్పు బియ్య పిండి అనేది వేసుకుని కొంచెం కర్డ్ వేసుకుని దోశ పిండిలాగా మొత్తం కొంచెం వాటర్ పోసుకుని మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ ప్యాటర్న్ ఎలా ఉండాలి అంటే దోశ పిండి ప్యాటర్న్ లాగానే ఉండాలి. సో చూపిస్తున్నట్టు ఇలా చేసేసుకోవాలి. దీనిలో కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే కనుక యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. కొంచెం ఆయిల్ లేదా గీ అనేది అప్లై చేసుకోండి. ఇక్కడ నేను ఆనియన్ తోటైతే ఆనియన్ తీసుకున్నాను, ఎందుకంటే స్మూత్గా వస్తుంది దోశ అనేది. దోశ కూడా వేసేసుకున్నానండి, చూపిస్తున్నట్టుగా దోశ కూడా వేసేసుకోవాలి. అలానే దాని మీద కొంచెం ఆనియన్స్, కొంచెం క్యారెట్, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎక్కడైతే యాడ్ చేయలేదు. సో ఇట్లా దోశలు అనేవి వేసేసుకుంటున్నాను ఒక సైడు. ఇంకో సైడు దీనిలోకి ఎక్సలెంట్ చట్నీ అయితే కనుక మీకు చూపించేస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. ఇక్కడ నేను వచ్చేసి 2 ఆనియన్స్ అండ్ 2 టమాటోస్ అయితే కనుక తీసుకున్నానండి. పచ్చివే తీసుకున్నాను. మొత్తం అంతా మిక్సీ పడుతున్నాను. దీనిలో కొంచెం చిన్నగా ముక్క అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ మొత్తంలోకి కొంచెం వెల్లుల్లి, అలానే కారంకి తగినంత నేను ఇక్కడ 5 మిరపకాయలు అయితే కనుక తీసుకున్నాను. పచ్చిమిర్చి చేయకూడదండి, ఎండుమిర్చితోనే చేసుకోవాలి చట్నీ అనేది. ఈ మొత్తం అంతటిని కూడా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, కరివేపాకు అనేది యాడ్ చేసేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏదైతే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నామో దాన్ని యాడ్ చేసేసేయాలన్నమాట. నేను ఇక్కడ పచ్చివే మిక్సీ పట్టుకున్నాను కదా, ఇప్పుడు దీనిలోకి వేయడం వలన ఏంటంటే ఆ పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే 5 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 2-3 మినిట్స్ అయితే కనుక సరిపోతుంది. ఎందుకంటే దానిలో ఉన్నటువంటి పచ్చివాసన అంతా కూడా పోవడానికి మాత్రమే మనం ఇట్లా కొంచెం సేపు కుక్ చేస్తున్నాం అన్నమాట. సో కుక్ అయిన తర్వాత దీనిలోకి కొంచెం సాల్ట్, అలానే కొంచెం బెల్లం యాడ్ చేయడం వల్ల చట్నీ అనేది ఇంకా టేస్ట్ వస్తుంది. మీ ఇష్టం, బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే కనుక ఇక్కడ బెల్లం అనేది యాడ్ చేశానండి. ఈ రాగి దోశలోకి ఈ చట్నీ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి ఈ చట్నీ. సో ఫైనల్లీ చట్నీ అయితే కనుక రెడీ అయిపోయింది. చట్నీనే కాదు, దోశ చట్నీ రెండు కూడా రెడీ అయిపోయింది. సో డిష్ అవుట్ చేసేసుకోవడమేనండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.